హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది Sea World స్టోర్. ఆ Sea World స్టోర్ లోపలికైతే మనం ఎంటర్ అయితే మాత్రం చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఆ Sea World స్టోర్లో మనం గోడ అంటే అసలు చూడలేము, ఎందుకంటే ప్రతి గోడ కూడా అక్వారియం సెట్ చేసి అయితే పెట్టారు నాలుగు వైపులా ఎంట్రన్స్ లోపల మాత్రం. ఈ ఎయిర్పోర్ట్కి మనం ఎవరైనా సరే ఇక్కడికి వెళ్ళారు అని అంటే లోపలికైతే ఒక్కసారైనా వెళ్ళేసి చూసే వస్తారు. ఎంత బాగా అట్రాక్టివ్గా చాలా బాగా అయితే చూసారు కదా, అంత బాగా అట్రాక్టివ్గా డిజైన్ చేసి అయితే పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఇందులో కాస్ట్ కూడా చాలా ఎక్కువ, ఎందుకంటే అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఇక్కడ స్టైల్, ఇక్కడ బ్రాండెడ్ ఐటమ్స్ కనుక. ఎయిర్పోర్ట్లో అయితే మాత్రం డూప్లికేట్ ఐటమ్స్ అయితే అసలు ఏం దొరకవు. ఎయిర్పోర్ట్లో కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే అన్ని బ్రాండెడ్ అమ్ముతారు. బయట అనేసి అంటే మన కాస్ట్ పెట్టే కొద్దీ ఐటమ్స్ అనేవి ఆఫర్స్ అనేవి దొరుకుతాయి, కానీ ఎయిర్పోర్ట్లో మాత్రం బ్రాండెడ్ ఉంటాయి. బ్రాండెడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒకసారి షాపింగ్ మాల్లోకి వచ్చి సెల్ఫీ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎయిర్పోర్ట్లో డ్యూటీ ఫ్రీ చాలా రకాల డ్యూటీ ఫ్రీలు అయితే ఉంటాయి, మనకి ఏం కావాలన్నా దొరుకుతుంది. చూసారు కదా, అంత పెద్ద అక్వేరియం పెట్టారు. చూసారు కదా, ఇంకొకటి బార్, ఇది బార్లోకి వచ్చాము. ఇక్కడ ఎయిర్పోర్ట్లో టైం అయితే చాలా టైం పాస్ అయిపోద్ది, ఎందుకంటే అవన్నీ చూసుకుంటూ మనకి ఏమైనా కావాల్సినవి కొనుక్కోవడానికి చూస్తే, ఒకవేళ చాక్లెట్ కొనడానికి అయితే మాత్రం అసలు వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళు డిస్కౌంట్లు అన్నీ పెడతారు, చాలా కమిట్ అయిపోతాం మనం, కంపల్సరీగా కొనవలసి వస్తుంది. ఎందుకంటే డబ్బులు కూడా మనం ట్రావెలింగ్లో అయితే మాత్రం డబ్బులు కూడా సేఫ్టీగా పెడతాం కనుక కొనాలనిపిస్తుంది. ఆ క్షణం కల్లా అట్రాక్టివ్గా ఉంటాయి. 1+1 ఆఫర్స్ అని, 2 కొంటే 1 ఫ్రీ అని చెప్పి ఆఫర్స్ అయితే చాలా బాగా పెడతారు. ఆ ఆఫర్స్కి అయితే మనం కమిట్ అయిపోతాము. చూసారు కదా, ఇక్కడ అందరూ వెయిటింగ్ గేట్ దగ్గర ఫ్లైట్ కోసం, ఎందుకంటే టైం అరగంట ముందు గేట్ దగ్గర అందరూ ఉంటారు. గేట్ ఓపెన్ అయిన వెంటనే అందరూ లోపలికి వెళ్తారు. గేట్ల దగ్గర కూడా కాఫీ షాపులు, బార్లు అన్నీ ఉంటాయి. ప్రాబ్లం అయితే ఏం లేదు. చూసారు కదా ఎంత నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో. పైన సీలింగ్ కూడా లైటింగ్తో ఎంత బాగుంది. ఇది డే టైమే, డే టైం అయినా సరే ఎయిర్పోర్ట్ లోపల నైట్ టైంలో అరేంజ్ చేసి పెట్టారు. చూసారు కదా, ఆరెంజ్ కోకోనట్ బెవరేజెస్ ఇక్కడ మొత్తం చాలా బాగుంటుంది. ఎయిర్పోర్ట్ లోపల మాత్రం చాలా నీట్గా అంత బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. అమెరికాలోని ఎయిర్పోర్ట్ ఇది ఒకటి. సో ఎయిర్పోర్ట్ ఒకే వీడియోలో పెడితే వీడియోలు ఎంత అయిపోద్ది అని చెప్పి రెండు వీడియోలు అయితే చేయడం జరిగింది. చూసారు కదా, ఆ చిన్న ఫ్లైట్ అనేది లోపల డెకరేషన్ కోసం పెట్టారు అట్రాక్టివ్గా చూసేదానికోసం అయితే. ఇప్పుడైతే ఫ్లైట్ బయట చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. టైమింగ్ అయితే చాలా ఇంపార్టెంట్. టైం అయితే మనం చూసుకోవాలి. ఇలాంటివన్నీ చూసుకుంటూ షాపింగ్ చేసుకుంటూ వెళ్తే మాత్రం ఫ్లైట్ మిస్ అయిపోతాము. ఫ్లైట్ మిస్ అయితే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఫ్లైట్ కోసం మళ్ళీ టైం చాలా ఎక్కువ అయితే పెట్టేస్తుంది. సో అందుకని మనం ముందుగానే టైం అయితే చూసుకుంటూనే వెళ్ళాలి. అదిగోండి, ఇక్కడైతే గేట్ ఓపెన్ చేశారు కనుక డైరెక్ట్గా ఫ్లైట్ లోపలికి అయితే ఇందులో నుంచి వెళ్తే డైరెక్ట్గా ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోతాము. ఫ్లైట్ లోపలికి ఎప్పుడు వెళ్ళామో అప్పుడైతే మనం బోర్డింగ్ పాస్ తీసుకుని మన సీట్ నెంబర్ అయితే చూసుకోవాలి. ఎంట్రన్స్లోనే ఎయిర్ హోస్టెస్ ఉంటారు కదా, సీట్ నెంబర్ చూసుకుని ఇటువైపు అయితే రెండు రూట్లు ఉంటాయి కనుక మన ఇటువైపు అనేది ఎయిర్ హోస్టెస్ టికెట్ చూసిన వెంటనే ఇటువైపు వెళ్ళండి అటువైపు వెళ్ళండి అని అయితే చెప్తారు. ఇదిగోండి ఫ్లైట్ డోర్, ఇది ఎంట్రన్స్ దగ్గర ఫ్లైట్ డోరు. ఇంతవరకు నడిచి వచ్చిందంతా ర్యాంప్. ఇక్కడ నుంచి ఇది ఫ్లైట్. చూసారు కదా, ఎయిర్ హోస్టెస్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ టికెట్ చూసి మనం ఎటువైపు వెళ్ళాలి అనేది చెప్తారు. అమెరికా నుంచి దుబాయ్ వెళ్తున్నాం కనుక ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఇది. సో సీట్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇదిగోండి ఫ్లైట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూసారు కదా, ఒకవైపు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఇటువైపు 3, అటువైపు 3, ఆ పక్కన 3, మొత్తం ఒక లైన్కి 9 ఉన్నాయి, మధ్యలో 3, ఆ 3, ఈ 3 ఇలాగ. అందుకని ఇటువైపు అటువైపు ABC అని ఉంటుంది, అటువైపు అయితే DEF GHI అని ఉంటాయి కనుక అందుకని వాళ్ళు ఎక్కడ చూసి ఇటువైపు నుంచి వెళ్ళిపోండి ఈజీ అని చెప్పేసి ముందుగానే చెప్తారు మనకి. సో వెళ్ళేసి మనం మన సీట్లో హ్యాపీగా కూర్చొని ఇంకా ఫుడ్, వాటర్, డ్రింకింగ్ అంతా ఫ్రీ. ఇక్కడ మనీ పే చేయవలసిన పని అయితే ఏం లేదు. ఎకనామిక్ క్లాస్, బిజినెస్ క్లాస్ అని కూడా సీట్లు అయితే ఉంటాయి. ఎవరు ఏం బుక్ చేసుకుంటే అక్కడ కూర్చోవాలి.
బిజినెస్ క్లాస్ అంటే టికెట్ కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఫుడ్ కూడా స్పెషల్ ఫుడ్ వస్తుంది. సీట్ కూడా చాలా పెద్ద సీట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ సీటు, చాలా పెద్దది, ఫ్రీగా ఉంటుంది కూడా, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కనుక. లగేజ్ అయితే మాత్రం మన కాల్ దగ్గర ఎక్కడ పెట్టుకోవడానికి అయితే వీలు ఉండదు. పైన చూసారు కదా సెల్ఫ్, ఆ సెల్ఫ్లోనే లగేజ్ పెట్టిన తర్వాత చూసారు కదా లగేజ్ పెడుతున్నారు. లగేజ్ పెట్టేసి అది ఫుల్ అయిపోయిన తర్వాత అవి అయితే పైకి క్లోజ్ చేసేస్తారు, లాక్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ట్రావెలింగ్లో కూడా ఊడిపోవడం అంటే అలాంటివి అయితే జరగదు, ఎందుకంటే లాక్ అయిపోద్ది, ప్రాపర్గానే లాక్ అయిపోద్ది, ప్రాబ్లం అయితే ఏం లేదు. చూసారు కదా ఎయిర్ హోస్టర్స్ అక్కడ ఉండేసి ఫ్లైట్. ఇదిగోండి హెడ్ ఫోన్స్, బ్లాంకెట్, మన సీట్లు అవన్నీ పెట్టేసి ఉంచుతారు. సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ మెనూ ఒకటి ఉంటుంది. హెడ్ ఫోన్స్, బ్లాంకెట్ అన్నీ ఉంటాయి, పిల్లో కూడా ఉంటుంది. ఒకవేళ బ్లాంకెట్ లెక్క కావాలని అడిగినా సరే ఇస్తారు. నెక్స్ట్ చిన్న కిట్ అయితే పెడతారు, అందులో సాక్స్లు అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఫ్లైట్లో చలిస్తే మాత్రం ఎక్స్ట్రా ప్రొటెక్షన్ కోసం ఇదైతే మాస్క్, ఐ మాస్క్, లైట్లు కట్టుంటే నిద్ర డిస్టర్బెన్స్ అవ్వకుండా కళ్ళకి వచ్చి కంతలు కట్టుకునేటట్లు కళ్ళకి ఐ మాస్క్ పెట్టేసుకుని వేసుకోవడం. అయితే వ్యాజ్లైన్, లిప్స్ డ్రై అయిపోకుండా రాసుకునే దానికోసం అయితే చిన్న బ్యాగ్ అయితే పెడతారు. ఒక్కొక్క ఫ్లైట్లో ఒక్కొక్క ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. ఇదే నా సీటు. సో ఇంకా ప్రతి సీటుకు ఇదిగోండి బ్రష్, ఎందుకంటే లాంగ్ ట్రావెలింగ్ కనుక బ్రష్, చిన్న టూత్ పేస్ట్ అని కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి మన సీటు, ఆ సీట్ మీద డిస్ప్లే అని కూడా ఉంటుంది. ముందు సీట్ మీద మన టీవీ, మనం ఏ ఛానల్ కంటే ఆ ఛానల్ రిమోట్లో సెలెక్ట్ చేసుకుంటూ మనకి ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ మాత్రం చూసుకోవచ్చు. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో అయితే మాత్రం తెలుగు ఛానల్స్ కూడా ఉంటాయి. చూసాం కదా, ఇది ఓపెన్ చేసి దాని మీద ఫుడ్ వచ్చేటప్పుడు దాని మీద ఫుడ్ పెట్టుకుని తినాలి, తర్వాత క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే రన్నింగ్ ఏదైతే ఓపెన్లో పెట్టకూడదు, ఫ్లైట్ మూవ్ అవుతున్నప్పుడు మనకైతే తగిలే ఛాన్సెస్ ఉంటాయి కనుక. సో ఛార్జింగ్ పెట్టుకునే ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. సో ఛార్జర్ అయితే మాత్రం మనం హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకోవాలి, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకునే దానికి. నెక్స్ట్ ఇక్కడ ఉండే టీవీకి మనం QR code scan చేస్తే మన మొబైల్ నుంచి టీవీ అనేది ఆపరేట్ చేయొచ్చు. వైఫై కూడా ఫ్రీ వైఫై అయితే ఇస్తారు, కాకపోతే అన్లిమిటెడ్ అయితే ఎవరు కొంత ఎంబీ అని ఇస్తారు. ఆ ఎంబీ పెట్టి మనం వాడుకోవాలి. ఇదంతా కిచెన్ టైప్, కిచెన్ అయితే కాదు, కిచెన్ టైప్. అందులో ఫుడ్ ఐటమ్స్ అన్ని లోపల లాకర్స్లో ఉంటాయి. అన్నిటి కూడా హీట్ ఫుడ్ అయితే ఓవెన్స్ టైప్ ఉంటాయి, కోల్డ్ అయితే ఫ్రీజర్స్ టైప్ ఉంటాయి. అందులో మాత్రం స్టోర్ చేసి పెడతారు. ఫ్లైట్ మూవ్ అయిపోయిన తర్వాత మనకైతే ఫుడ్ సర్వ్ చేస్తారు. చూసారు కదా ఇప్పుడు నైట్ టైమ్. సో ఫ్లైట్ ఇప్పుడు రన్వే పైకి అయితే వచ్చింది. విండోలో నుంచి అయితే వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నాం కదా ఫ్లైట్ ఎగిరేటప్పుడు కూడాను లైటింగ్, బయట లైటింగ్ ఎలా కనిపిస్తుంది ఏంటనేది మొత్తం వీడియో అయితే ఇందులో చూడొచ్చు. మనకి ఏం హెల్ప్ కావాలన్నా సరే ఎయిర్ హోస్టెస్ అయితే మనం అడగచ్చు. వాటర్ కావాలన్నా ఏం కావాలన్నా సరే తీసుకొచ్చి అయితే ఇస్తారు. ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఫుడ్ విషయంలో కూడా ఫుడ్ చాలకపోతే రెండోసారి కూడా అడగచ్చు, ఫుడ్ కూడా సప్లై అయితే చేస్తారు. ఏ ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి నైట్ టైం రన్వే కనుక లైటింగ్ అయితే మొత్తం ఇలా ఉంటుంది. ఆ లైటింగ్ మధ్యలో నుంచి ఫ్లైట్ వెళ్ళేసి టేక్ ఆఫ్ అయితే అవుతుంది. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినప్పుడు అయితే మాత్రం మనకైతే మంచి ఫీలింగ్ అయితే కలుగుతుంది, చాలా బాగుంటుంది. ఫ్లైట్ ల్యాండింగ్ అయినప్పుడు కూడా చాలా బాగుంటుంది ఫీలింగ్. చాలా మంది అయితే జడుస్తారు, జడవలసిన పని అయితే ఏం లేదు, చాలా బాగుంటుంది. కాకపోతే కొందరికైతే హెయిర్ సిక్నెస్ అయితే ఉంటుంది, కొంచెం హెడ్ ఏక్ లాగా అయితే వస్తుంది. అలాంటప్పుడు ఎయిర్ హోస్టర్స్ని సిక్నెస్ ఫీల్స్ అయితే మాత్రం ట్యాబ్లెట్ అయితే ఇస్తారు. ట్యాబ్లెట్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తారు, అది వేసుకుంటే క్లియర్ అయిపోతుంది, ప్రాబ్లం అయితే ఉండదు. ఇదిగోండి ఫ్లైట్ రన్వే మీద రెడీగా ఉంది ఇప్పుడు ఫ్లై అవ్వడానికి. చూస్తున్నాం కదా ఇదంతా ఎయిర్పోర్ట్ లోపల ఫ్లైట్ పార్కింగ్ చేసేది రన్వే ఇది. రన్వే మీద నుంచి ఫ్లైట్ ఇప్పుడైతే టేక్ ఆఫ్ అయితే అవుతుంది. చూసారు కదా ఫ్లైట్ అయితే స్లోగా మూవ్ అవుతుంది. విండో సీట్ కనుక బయట వీడియో మొత్తం షూట్ చేయడానికి వీలుగా అవుతుంది. సీట్ సెంటర్లో సీట్ అయితే మాత్రం బయట వీడియోస్ అయితే షూట్ చేయలేము.
ఇప్పుడు మనం చూస్తున్నదంతా రన్వే పైన ఉండే లైటింగ్ సిస్టమ్ అంతా. ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది, లైటింగ్తోనే కనిపిస్తుంది. ఎందుకంటే నైట్ టైం కనుక చూసారు కదా. ఇప్పుడైతే ఫ్లైట్ అయితే టేకాఫ్ అయింది, పైకి అయితే ఫ్లైట్ ఎగిరింది కనుక ఆ సిటీ వ్యూ అనేది ఫ్లైట్ లోపల నుంచి షూట్ చేసాం కనుక సిటీ వ్యూ అనేది కనిపిస్తుంది, మొత్తం లైటింగ్ కనిపిస్తుంది. ఎందుకంటే నైట్ టైం కనుక మొత్తం లైటింగ్ కనిపిస్తుంది. ఇది అమెరికా నైట్ టైం. అమెరికా అయితే పైనుంచి ఈ విధంగా అయితే చూడొచ్చు. ఫ్లైట్ లోపల నుంచి షూట్ చేసిన వీడియో ఇది. చూసారు కదా, మొత్తం లైటింగ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లైట్ ఎగురుతున్నప్పుడు తీసిన వీడియో ఇది. ఇంకా అలా పైకి పైకి ఎగిరే కొద్దీ, లాంగ్ అయ్యే కొద్దీ ఇంకా లైటింగ్ కూడా చాలా తక్కువగా చిన్న చిన్న లైట్ లాగా అయితే చీమలాగా కనిపిస్తుంది. ఆ మధ్యలో లైటింగ్ లేదు కదా, అదంతా వాటర్ ప్లేస్. సో అక్కడ ఇల్లు రోడ్లు అంటే ఏమన్నా కనుక అక్కడ లైటింగ్ అంతేం కనిపించదు. సో ఇదంతా night time America Orlando city. So ఇప్పుడు మనం అమెరికా నుంచి దుబాయ్ వెళ్ళే ఫ్లైట్లో ఉన్నాము. దుబాయ్లో దిగిన తర్వాత దుబాయ్ ఎయిర్పోర్ట్ కూడా షూట్ చేస్తాము. చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో నైట్ టైం అమెరికాలోనే సిటీ, ఓర్లాండో సిటీ ఇది. చూసారు కదా, మెయిన్ రోడ్ లైటింగ్ మొత్తం స్ట్రైట్గా కనిపిస్తుంది, మిగతావన్నీ హౌసెస్ చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇదంతా అమెరికాలోనే ఓర్లాండో సిటీ. అమెరికా నుంచి ఇండియాకి రావాలంటే మాత్రం 2-3 ఫ్లైట్లు అయితే కంపల్సరీగా మారవలసిందే. కొన్ని కొన్నిసార్లు అయితే 4 ఫ్లైట్లు కూడా అర్జెంట్ ట్రావెలింగ్ అయితే మాత్రం 4 ఫ్లైట్లు బుక్ చేయవలసి ఉంటుంది. కనెక్టింగ్ ఫ్లైట్లు ఒకసారి 2 ఫ్లైట్లు 3 ఫ్లైట్లు, చాలా దూరం ఫ్లైట్లు కూడా ఫుల్గా మోర్ దెన్ 24 అవర్స్ 4 ఫ్లైట్లు టైమింగ్ కౌంట్ చేసుకుంటే మాత్రం మోర్ దెన్ 24 అవర్స్ అయితే ట్రావెలింగ్ ఫ్లైట్లోనే జరిగిపోతుంది. అందుకని చెప్పి పేస్ట్రీ బెస్ట్ అంతా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఫ్లైట్లో మనం రెస్ట్ గట్రా అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. నిద్ర మాత్రం ఫ్లైట్లో కొంచెంసేపు హ్యాపీగా పడుకోవచ్చు. చూసాం కదా, ఇంకా పైకి ఎగిరే కొద్దీ ఫ్లైట్ పైకి ఎగిరే కొద్దీ ఇంకా సిటీ అంతా ఇంకా కనిపించట్లేదు. ఒకప్పుడైతే మాత్రం ఇంకా టీవీ ఆన్ చేసాను, టీవీలో యాడ్లు అయితే వస్తున్నాయి. ఫ్లైట్లో టీవీ యాడ్స్ దుబాయ్ దుబాయ్ యాడ్లు వేస్తున్నారు, కువైట్లో లాంగ్వేజ్ వేస్తున్నారు. కానీ English channels, Hindi channels, Telugu channels అవి కూడా ఉంటాయి. ఇంటర్నేషనల్ ఫ్లైట్లు అయితే మాత్రం పైన చూసారు కదా, ఫుడ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకు వెజ్ కంట్రీ అయితే నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్ ఆర్డర్ చేసుకోవచ్చు. జ్యూస్ అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. వాటర్ కూడా ఎన్నిసార్లు కావాలన్నా ఇస్తారు. ఫుడ్ ఎంజాయ్ చేయాలి. చాలకపోతే మాత్రం మళ్ళీ అడగచ్చు. ఫుడ్ అయిపోయిన 2 గంటలకైతే మళ్ళీ స్నాక్స్ వస్తాయి. స్నాక్స్ బ్రేక్ఫాస్ట్ 1 by 1 ఇస్తూనే ఉంటాయి. ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకేం కావాలంటే అది ఆర్డర్ చేసుకుని తినచ్చు. స్వీట్ కూడా, ఫ్రూట్స్ కూడా, సోడాలు, జ్యూస్లు అన్ని రకాలు ఇస్తారు. మందు తాగేవాళ్ళైతే బీరు, విస్కీ, వైన్ మందు కూడా ఉంటుంది. మందు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. కాకపోతే మందు విషయంలో అయితే మాత్రం లిమిటెడ్ ఇస్తారు. లిమిటెడ్ అయితే ఇవ్వరు. ఎందుకంటే మందు ఎక్కువగా తాగితే ఫ్లైట్లో ఖర్చు అయిపోతుందని చెప్పేసి లిమిట్లోనే ఇస్తారు.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.